హాయ్ అండి అందరికీ. చూడండి, మొన్నటి రోజు చక్కగా కదంబ ప్రసాదం అని చెప్పి మనం రైస్తో వండుకుంటే ఎలా ఉంటుందో చూపించాను కదండి. అలాగే ఈరోజు చక్కగా దాన్నే మనం గోధుమ రవ్వ, సగం గోధుమ రవ్వ వేసుకుని సగం బియ్యం రవ్వ వేసుకుని ఇలాగా కదంబ ప్రసాదంలాగే ఈ విధంగా మనం రవ్వ కదంబం చేస్తే ఎంత బాగుంటుందోనండి. అది కూడా మనకి బీపీ, షుగర్ అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయండి దీన్ని తరచుగా తినడం వలన. వారానికి 4 రోజులు రైస్ మానేసి చక్కగా ఈ విధంగా తయారు చేసుకుని తింటే అసలు బీపీ, షుగర్ కానీ అసలు ఎంత కంట్రోల్ అయిపోతాయోనండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా మన ఆహారాన్ని రెగ్యులర్గా ఒక్క 2-3 నెలలు మనం తీసుకుంటే చక్కగా ఆరోగ్యం చేకూరుతుందండి. అలాగే ఇవిగోండి నీరు దోశ అని వేస్తామండి. ఆ దోశలు కూడా ఒట్టి మనం ఒకటే ఒక్క ఇంగ్రీడియంట్ వాడుకుని ఈ దోశలు వేయడం తయారైపోతాయి. బియ్యాన్ని మనం 6-7 గంటలు నానబెట్టుకుని, బాగా నానబెట్టుకుంటే 10 గంటలు కూడా నానబెట్టుకోవచ్చండి. అలా 10 గంటలు నానబెట్టుకున్న బియ్యాన్ని చక్కగా మిక్సీ ఆడేసుకుని కొద్దిగా మనం రుచికి సరిపడా ఉప్పు వేసి ఇలాగా దోశల్లా వేసేసుకుంటే ఉంటాయండి. అసలు ఎంత అమోఘమైన రుచి అంటాను కదండి ఎప్పుడూని. ఆ విధంగా మనకి ఏ దోశలు దీనికి సాటి రావన్నట్టు ఉన్నాయండి. ఏ నీరు దోశలు, నీరు దోశని చక్కగా దీన్ని ఇలా పిలుస్తారండి. ఇదిగోండి, దాంట్లో పుట్నాల చట్నీ వేసుకుని తింటే ఉంటుంది, ఎంత బాగుంటుందో. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా నీరు దోశని ఒక్క బియ్యంతో మనం 10 గంటలు నానబెట్టుకుని మిక్సీ పట్టేసి చక్కగా ఈ విధంగా దోశలు వేసేసుకుంటే ఎంత బాగా వచ్చేస్తాయోనండి. చక్కటి రుచితోటి అమోఘమైన టేస్ట్ తోటి అని చెప్తాను కదండి ఎప్పుడూని, ఆ విధంగా తయారైపోతాయండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నీరు దోశలని ఎంత బాగుంటాయో. అలాగే మీకు కదంబ ప్రసాదాన్ని బియ్యపు రవ్వ అలాగే గోధుమ రవ్వతో తయారు చేసుకోవడం చూపిస్తానని చెప్పాను కదండి. మొదట మనం కుక్కర్ పెట్టేసి దానిలోకి ఈరోజు నేను మీగడతో తయారు చేయడం అండి. దాని వలన మీకు చెప్తాను కదా, మీగడ కానీ వెన్నపూస కానీ నెయ్యి కానీ చేసుకున్నప్పుడు ముందుగానే పోపులన్నీ వేసేసుకుని అవి బాగా వేగనిచ్చుకుని అప్పుడు మనం ఇదిగోండి ఈ విధంగా మీగడ చేర్చేసుకోవాలి. జీడిపప్పు మొదట జీడిపప్పు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి చేర్చేసుకుని బాగా వేగనిచ్చుకుని దానిలోకి మనం ఇదిగోండి వెన్నపూస మీగడ చేర్చేసుకుని, మీగడ చేర్చుకోగానే ఇలాగా కొంచెం సెగలు వచ్చినట్టు అనిపిస్తాయండి, పర్వాలేదండి. దానిలోకి మనం కూరగాయలని ఇదిగోండి కాలీఫ్లవరు, అలాగే టమాటా, బీట్రూటు, ఈ విధంగా కూరగాయలన్నిటిని చేర్చేసుకుని మనం ఎసరు పోసేసుకోవాలి. ఈరోజు నేను బియ్యపు రవ్వ ఒక అర డబ్బాడైతే, అదేవిధంగా గోధుమ రవ్వ ఒక అర డబ్బాడండి. దానికి సరిపడా మనం పెసరపప్పుని కూడా అదేవిధంగా రెండు కలిపి ఒక డబ్బా అయినాయి కాబట్టి పెసరపప్పుని కూడా ఒక డబ్బా చేర్చేసుకోవాలండి. రెండు ఈక్విటీ క్వాంటిటీగా మనం చేర్చుకోవాలి. దీంట్లో ఒక వాటర్ ఎప్పుడైనా సరే మనం రవ్వ బియ్యపు రవ్వ కలిపి ఒక డబ్బా వేసాం కదండి, దానిలోకి పెసరపప్పు కూడా ఒక డబ్బా వేసాం కాబట్టి 2 డబ్బాలు అయినాయి. అందుకని చెప్పి దానిలోకి 4 బియ్యం డబ్బాలతోటి కొలత తీసుకుంటే వాటర్ తోటి గ్లాస్ అయితే ఒక 4 గ్లాసులు వాటర్ పోసేసుకుని చక్కగా మనం సరిపడా ఉప్పు వేసేసి మూత పెట్టేసుకుని రెండు విజిల్స్ కానీ 3 విజిల్స్ కానీ రానిచ్చుకుంటే చక్కగా ఉడికిపోతుందండి. దానిలోకి మనం చక్కగా మూత తీసుకుని విజిల్స్ వచ్చేసాక వేడి తగ్గాక మూత తీసి ఉప్పు పసుపు కారం చేర్చేసుకుని అలాగే చింతపండు రసం వేసి బాగా మళ్ళీ ఒక్కసారి ఉడకనిచ్చుకోవాలండి. దాంట్లో కొంచెం పాలు పోసుకుంటే కూడా చాలా బాగుంటుంది. దీంట్లోకే మనం ఒక 2-3 స్పూన్ల ఇదిగోండి మనం కుక్కర్ విజిల్ తీసాక కొద్దిగా ఒక చిన్న గ్లాసుడు పాలు పోసుకుని కలబెట్టేసుకుంటే అసలు ఎంత రుచికరమైన రవ్వ కదంబం తయారైపోతుందండి. ఎంత టేస్ట్గా ఉన్నదోనండి. చెప్పాను కదండి, ఇది అసలు మనం రైస్ దీంట్లోకి మనం ఒక డబ్బా, ఒక అర డబ్బా గోధుమ రవ్వ తీసుకుంటే ఒక అర డబ్బా బియ్యం రవ్వ వేస్తామండి. అందువలన అసలు బియ్యం చాలా తగ్గించినట్టు అవుతుంది కదండి. దీనినే మనం రైస్ మానేసి ఫుడ్ లాగా తినేయవచ్చు. వారానికి 4 రోజులు ఈ విధంగా తయారు చేసుకుంటే బీపీ షుగర్ చక్కగా కంట్రోల్ అయిపోతుంది.